Latha ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో cashew nut fry తయారు చేసుకుందాం రెస్టారెంట్ స్టైల్లో. ముందుగా స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఒక చిల్లుల గంటె తీసుకొని అందులో ఒక కప్పు cashew nuts వేసుకొని నూనెలో ముంచుకోవాలి. మీరు చూస్తున్న విధంగా చిల్లుల గంటెను కదుపుకుంటూ కాష్యూ నట్స్ను డీప్ fry చేసుకోవాలి. ఇలా దోరగా డీప్ fry అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే నూనెలో కరివేపాకును కూడా fry చేసుకోవాలి. ఇలా వేగిన కరివేపాకులు కూడా క్యాష్యూ నట్స్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ కారం చల్లుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకొని ఈ బౌల్పై మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను మీరు చూస్తున్న విధంగా పైనికి కిందికి కదుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతితో మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా spicy గా ఉండే cashew nuts fry ready. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. మరిన్ని వెరైటీస్ కోసం లతా ఛానల్కి సబ్స్క్రైబ్ కాగలరు. ధన్యవాదములు.